జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మనం vinayakachavithi పండగ చేసుకోవాలంటే ఎంత కష్టంగా ఉండేదో మనందరికీ తెలుసు. మనం ఎక్కడన్నా ఒక మండపం లాంటిది పెట్టుకోవాలనుకుంటే ఆ మండపానికి డబ్బులు కట్టాలి. కానీ నేడు chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో సున్నా. అసలు మండపానికి మనం ఎక్కడా కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మైక్ పర్మిషన్లకి ఒకప్పుడు రోజుకు వంద రూపాయల లెక్కన కట్టేది, అదే నేడు సున్నా. అదేవిధంగా ఒకప్పుడు కరెంటు ఛార్జీకి ఎంత కట్టేవాళ్ళం అంటే ఎంత వాడుకుంటే అంత కట్టేవాళ్ళం. నేడు ఆ కరెంటు ఛార్జీ ఏం లేకుండా లోకేష్ గారు ఏం చేశారు, ఫ్రీ కరెంట్ అన్నారు. దీనివల్ల వినాయక చవితులు ఇప్పుడు డీజేలు పెట్టుకునే వాళ్ళు కావచ్చు, ఇంకా లైట్స్ పెట్టుకునే వాళ్ళకి కావచ్చు, ఇంకా వాళ్ళు ఒక్క రూపాయి కూడా కరెంట్ కట్టాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు పర్మిషన్ కావాలంటే వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరిగేది. ఇప్పుడు అలాగేం లేకుండా సింగిల్ విండో విధానం తీసుకొని వచ్చారు. దీనివల్ల ఏంటంటే పర్మిషన్స్ అనేవి చాలా ఈజీగా వస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే నానా ఆంక్షలు పెట్టేవాడు. ఏదన్నా ఒక మండపంలో మనం ఒక చిన్న వినాయకుని పెట్టుకొని పూజ చేసుకోవాలనుకుంటే నేడు ఆ మండపంలో మనం వినాయకుని పెట్టుకొని ఆనందంగా పండగ చేసుకోవచ్చు. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కరెంట్ ఫ్రీ, అదేవిధంగా మైక్ పెట్టుకునే దానికి ఫ్రీ, అదేవిధంగా అన్ని ఆంక్షలు జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రతి ఆంక్షను ఎత్తేసి ఈరోజు మనం ఆనందంగా పండగ జరుపుకునే విధంగా మనకు అన్ని కల్పించిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.